సహాయ సహకారాలు అందించిన వారు ఊటూరి ఈశ్వర్ గారు 500 రూపాయలు, సూర్య వెంకట నాగసుబ్రహ్మణ్యం గారు, జక్కా కృష్ణ గారు, సూర్యరాము గారు, సన్నా వెంకయ్య గారు, కాసుల రామలక్ష్మయ్య గారు, చలువాది మాధవరావు గారు, కరాలపాటి నరసింహరావు గారు, పెరుమేళ్ళ ఆదిశేషు గారు, గుండా వెంకటరామేశ్వరరావు గారు, గద్దివెల్లి శ్రీనివాసరావు గారు గాజువారిపల్లె. ఈ 10 మంది కూడా మరి సహాయ సహకారాలు అందించి గుప్పిడి బియ్యం కింద ఆర్యవైశ్య మహిళలందరూ కూడా బియ్యాన్ని సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా 50 మంది భక్త మహాశయులందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా నారాయణ సేవలో మహిళా కమిటీ సభ్యులందరూ కూడా నిలబడి నారాయణ సేవా కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. మహిళా సభ్యులు వాసవి మాతాకి జై, జై శ్రీరామ్, జై జై హనుమాన్. సదా మీ సేవలో వాసవి జాగృతి క్లబ్ కారంపూడి. ఆర్యవైశ్య మహిళలు గుప్పిడి బియ్యం కింద శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో హుండీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బియ్యాన్ని ఈ రోజు వాడటం జరుగుతుంది. అదేవిధంగా 10 మంది దాతలు మరి సహాయ సహకారాలు అందించడం జరిగింది. మా లైన్లో వెళ్ళండి. వాసవి జాగృతి వారికి ఈ రోజు అన్నప్రసాద భోజనాల కార్యక్రమం.
దాక్షాయణి పతి కర హారతి దే హనుమా హరి నారాయణ గోవింద.
హారతి దే హనుమా అంజని నందన నీకిదే అంజలి నందన నీకిదే అంజలి గై కొనుమా హారతి దే హనుమా హరి నారాయణ గోవింద అర్జున సారథి గోవింద పురాణ పురుష గోవింద.
అందరూ ఒత్తిడిగా ఎందుకు? ముందుకు రండి.